తృప్తిలేనివాడు చువాంగ్ జానపద కథ చందమామ నుండి. చాలా కాలం క్రితం చువాంగ్ రాష్ట్రంలో ఒక గొప్ప శిల్పి ఉండేవాడు. మంచి పనితనం కలవాడు కావడం చేత అతనికి గొప్ప పేరు ఉండేది. ఒకనాడు ఒక సంపన్నుడు కొంత చెక్కడం పని చేయించుకోగోరి శిల్పిని పిలిపించాడు. శిల్పి వచ్చి చూసేసరికి అతనికి ఒక గొప్ప భవంతి, సంపద, నౌకర్లు, చాకర్లు కనిపించారు. అదంతా చూసేసరికి శిల్పికి కన్ను కుట్టింది. అతడు తన వృత్తి మానేసి సంపదల్లో ఓలలాడాలని కోరుకున్నాడు. అతని కోరిక గ్రహించి ఒక దేవత అతనికి అంతులేని సంపద ఇచ్చింది. శిల్పి పరమానందభరితుడయ్యాడు. కొంతకాలం గడిచింది. ఒకనాడు ఒక ప్రభుత్వోద్యోగి పర్యటన చేస్తూ సపరివారంగా మేనా కుర్చీలో బోయీల చేత మోయించుకుంటూ శిల్పి ఇంటి ముందుగా వచ్చాడు. అతనికి ఎదురైన వాళ్ళంతా వంగి వంగి నమస్కారాలు చేస్తున్నారు. శిల్పి ధనమదంలో అధికారికి నమస్కారం చేయలేదు. అందుకు అధికారి ఆగ్రహించి శిల్పిని తన భృత్యుల చేత చావచిత కొట్టించి ముందుకు సాగిపోయాడు. ఉత్త డబ్బుండి చాలదన్నమాట, అధికారం కూడా ఉండాలి. నాకు పెద్ద అధికారి హోదా కావాలి అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని అధికారి చేసేసింది. శిల్పికి ఇప్పుడు అధికార మదం పట్టుకున్నది. ఒకనాడు శిల్పి తన అనుచరులతో పోయి ఒక కొండ ప్రాంతంలో కొంతమంది అందమైన ఆడపిల్లలను చూసి వాళ్ళను పీడించబోయాడు. వాళ్ళు కేకలు పెట్టేటప్పటికీ అక్కడి కొండ మనుషులు కర్రలు, బరిసెలు, గొడ్డళ్ళు తెచ్చి శిల్పి మీద అతని అనుచరుల మీద పడి భీభత్సం చేశారు. చీచీ, ఈ గిరిజనుల ముందు ఏ అధికారి నిలవలేడు, నేను ఈ గిరిజనులలో ఒకడిగా ఉంటాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని గిరిజనుడిగా మార్చింది. ఒకనాడు నడి ఎండాకాలంలో అతను పొలంలో ఉండగా ఎండవేడికి తల తిరిగిపోసాగింది. ఒక కారుమేఘం వచ్చి సూర్యుడిని కప్పేసింది. వెంటనే శిల్పి, ఆహా, శక్తి అంటే ఈ మేఘానిది, నేను మేఘాన్ని అవుతాను అనుకున్నాడు. మరుక్షణం దేవత అతన్ని మేఘంగా మార్చింది. అంతలోనే గాలి ఆ మేఘాన్ని ఎగురువేసుకుపోసాగింది. మేఘంగా ఉండడం కన్నా గాలిగా ఉండడం ఇంకా గొప్ప అనుకున్నాడు శిల్పి. వెంటనే అతను గాలిగా మారి ఆకాశాన్ని వ్యవహరింపసాగాడు. కొద్దిసేపటికల్లా ఆ గాలి వెళ్ళి ఒక కొండను ఢీకొన్నది. కొండ దాన్ని మరీ కదలనివ్వలేదు. ఇంత గాలి కొండకు లోకువే గదా, నేను కొండనవుతాను అనుకున్నాడు శిల్పి. దేవత అతన్ని పెద్ద కొండరాయిగా చేసింది. ఒకనాడు కొందరు శిల్పులు ఆ ప్రాంతానికి వచ్చి రాయి రూపంలో ఉన్న శిల్పిని చూసి, ఈ రాయి చాలా మేలైనది, దీన్ని పగలగొట్టి తీసుకుపోయి శిల్పాలు చేద్దాం అనుకున్నారు. శిల్పి కంగారుపడి, ఓ దేవత రక్షించు అన్నాడు. నువ్వు శిల్పిగా ఉండడమే మంచిది అంటూ దేవత అతనికి యథారూపం ఇచ్చేసింది. అటు తర్వాత శిల్పి అసంతృప్తి విడిచిపెట్టి శిల్పిగానే జీవిస్తూ డబ్బు, కీర్తి గడించుకున్నాడు.
ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.